కొంతమంది ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారని, వారిని తప్పించడం కోసం ఈరోజు ఒకరిద్దరు అమాయకులను కూడా బలవంతంగా ఒప్పించి అరెస్టు చేశారనేది మాకున్న సమాచారం. ఏదేమైనా ఇది చాలా దురదృష్టకరం. గతంలో ఇదే కూటమి పార్టీకి సంబంధించిన పత్రికలు ఎన్నికలకు ముందు, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రెండు నెలల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లడం కోసం ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం డ్రగ్స్కి అడ్డాగా మారిందని, ఒక కంటైనర్లో వచ్చింది డ్రగ్సే అని, నలభై తొమ్మిది నమూనాలు పరీక్షిస్తే కొకేన్ ఉన్నట్లు నిర్ధారణ అయిందని ఒక ప్రముఖ పత్రికలో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తూ ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది ఎన్నికలకు ముందు. అంతేకాకుండా కంటైనర్లో వచ్చింది డ్రగ్స్ అని ప్రచారం చేయటమే కాకుండా రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాల అడ్డా అని రెండు వేల ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై మూడో తారీఖున ప్రచురించి ఈ విధంగా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయటం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండున ఎన్నికల తరుణంలో భారీగా రాష్ట్రంలోకి డ్రగ్స్ అని ఈనాడు పత్రికలో ఒక కథనం. ఈ విధంగా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం, తెలుగు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు ఆ పార్టీకి అనుగుణంగా పత్రికల్లో, టీవీల్లో గత ప్రభుత్వం పైన అనేక రకాలుగా బురద జల్లడం జరిగింది. కానీ ఈరోజు ఎన్నికలకు ముందు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజుల్లో వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇలాంటి కార్యకలాపాలు లేకుండా పూర్తిగా నివారిస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమిలో ఉన్న వారి భాగస్వామి భాగస్వాముల నాయకులు కానీ చెప్పడం జరిగింది. ఈరోజు ఆ దిశగా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు కనపట్టలేదు. కానీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎవరైతే ఈ గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించి వారిని కౌన్సిలింగ్ చేసి ప్రత్యామ్నాయ పంటలకు సాగు చేసుకునేందుకు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించి గంజాయి సాగుని చాలా వరకు కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా వరకు కూడా గంజాయి సాగుని అరికట్టడం జరిగింది. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా నేను ఎందుకని అంటున్నా ఉంటే, ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి ఇద్దరు మంత్రులు కూడా విశాఖపట్నం జిల్లాలో డ్రగ్స్ కానీ గంజా వల్ల కానీ ఈ వ్యవస్థలన్నీ కూడా విద్యార్థులందరూ కూడా పాడైపోతున్నారని రెండు వేల పద్నాలుగులో అప్పుడు టీడీపీ వారే వీడియో కెమెరాల సాక్షిగా మీడియా ద్వారా కూడా ఆనాడు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఒకవైపు ఈ ఎవరైతే ఈ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఫెడ్లర్స్ ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు చేస్తూ వారిని కట్టడి చేయడంతో పాటు వారిని కౌన్సిలింగ్ చేసి నివారించడంతో పాటు ఒకవైపు ఎవరైతే సాగు చేసేవారు ఉన్నారో సాగు చేసేవారికి ప్రత్యామ్నాయం చూపించి ఈరోజు దాన్ని పూర్తిగా నివారించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ పన్నెండు నెలల కాలంలోనే ఈ ఈ పార్టీలకి ఈ కూటమి ప్రభుత్వానికి బాకాలు ఊదే పత్రికలు అసలు రాష్ట్రంలో గంజాయి గంజాయి కానీ డ్రగ్స్ కానీ లేనే లేవనుకునే విధంగా ఈనాడు ఈరోజు ముఖ్యంగా ఒక ప్రముఖ పత్రికలో పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్ రాయటం జరిగింది. ఇదే ఇదే పత్రికలో ఈరోజు మనం చూసాం, ఈరోజు ఒక ప్రముఖ పత్రికలో ఈనాడు పత్రికలో బ్యానర్ ఐటమ్ కింద రాష్ట్రంలో గంజాయి లేదు అని ఈరోజు ఈ ప్రభుత్వానికి ఈ వత్తాసు పలుకుతూ ఒక కథనం రాయటం జరిగింది. మరి నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న విశాఖపట్నంలో దొరికిన కొకైన్ సంగతి ఏంటి? ఈరోజు అదే పత్రికలో రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదో తారీఖున గంజాయి స్మగ్లర్ల బరితెగింపు, డిఎస్పీని జీపుతో గుద్ది పరారు, వెంటబడి పట్టుకున్న పోలీసులు. అదే పత్రికలో ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై నాలుగున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పత్రికలో రాసిన కథనం. ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున టోల్గేటును ఢీకొట్టి దూసుకెళ్లిన గంజాయి గ్యాంగ్. అదే పత్రికలో ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున టోల్గేటును ఢీకొట్టి దూసుకెళ్లిన గంజాయి గ్యాంగ్ వెంటబడి పట్టుకున్న డిఆర్ఓ అధికారులు. అదే అదే పత్రికలో ఈ సంవత్సరం జనవరి ఇరవై జనవరి ఇరవయో తారీఖున రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తారీఖున గుంటూరులో కొకైన్ కలకలం.
అదే పత్రికలో ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదున గంజాయి కలకలం. అదే పత్రికలో చిలకల్లు చెక్ పోస్టు వద్ద రెండు రెండు వందల పద్దెనిమిది కిలోల గంజాయి స్వాధీనం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. కుప్పం కేంద్రంగా స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వస్తున్న నియోజకవర్గం కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున సంస్కృత వర్సిటీలో గంజాయి సాగు, విచ్చలవిడిగా గంజాయి వినియోగం. అదే పత్రికలో జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున టీడీపీ నేత గంజాయి సాగు. ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో పదమూడు వందల అరవై రెండు కిలోల గంజాయి స్వాధీనం, అంటే సుమారు టన్నున్నర గంజాయి స్వాధీనం అని అదే పత్రికలో ఈ కథనం రావడం జరిగింది. మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున అంగట్లో గంజాయి చాక్లెట్లు, అంటే గంజాయిని పేస్ట్గా చేసి చాక్లెట్లో చేసి పిల్లల్ని దానికి ఆ బానిసలు చేయడం కోసం చాక్లెట్లు కూడా గంజాయి గంజాయి కలిపి చేస్తున్నారని అదే పత్రికలో కథనం రావడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం డ్రగ్స్కి, గంజాయికి, మాదక ద్రవ్యాలకి అడ్డాగా మారిందనేది వాస్తవం. పూర్తిగా గంజాయిని కానీ, గంజాయి సాగును కానీ, గంజాయి సరఫరాను కానీ, గంజాయి వాడకాన్ని కానీ నిర్మూలించడంలో, నివారించడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ గంజాయి సాగులో కానీ గంజాయి గంజాయికి సంబంధించి మొన్న గత పది రోజుల క్రితం విశాఖపట్నం జిల్లాలో కూడా ఒక సంఘటన జరిగినప్పుడు ఎవరైతే కూటమి పార్టీలో ఉన్న ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది దాన్ని బయటికి రాకుండా కప్పిపుచ్చుకున్న మాట వాస్తవం కదా. అంతేకాకుండా పోర్టులో గత ప్రభుత్వ హయాంలో పోర్టులో వేలాది టన్నుల వేలాది టన్నుల మత్తు పదార్థాలు దొరికినాయని దుష్ప్రచారం చేసిన ఈ పార్టీ నాయకులందరూ కూడా మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అది గంజాయి కాదని, చివరికి అది ఈస్ట్ అని మీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే తేల్చిన దాన్ని కప్పిపుచ్చి ఈరోజు మేము మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి నిర్మూలించామని ఈరోజు బాకాలు ఊదుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఎవరైతే ముఖ్యంగా యూనివర్సిటీలో, నిన్న కూడా ఒక యూనివర్సిటీలోని ప్రభుత్వ యూనివర్సిటీలో రాయటం జరిగింది. కానీ మాకున్న సమాచార ప్రకారం అది ప్రభుత్వ యూనివర్సిటీకి సంబంధించిన ప్రాంగణం కాదు, ఒక ప్రైవేట్ విద్యా సంస్థకు సంబంధించిన ప్రాంగణంలో దొరికింది. ఆ విద్యా సంస్థ యొక్క క్రెడిబిలిటీని లేకపోతే వారికి వారిని కాపాడటం కోసం ఈరోజు దుర్మార్గంగా ఆ నెపాన్ని ఒక ప్రభుత్వ ప్రఖ్యాత ప్రభుత్వ యూనివర్సిటీ పైన యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగిన విధంగా చిత్రీకరించడం కూడా చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఈ తప్పుడు కథనాలతో తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు కాకుండా నిష్పక్షపాతంగా ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని ఈ రాష్ట్రంలో కంట్రోల్ చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న దొరికిన కొకైన్ సంఘటనకు సంబంధించి కూడా మొన్న ఏదైతే జరిగిందో దాంట్లో కూడా ఈరోజు అసలైన దోషుల్ని తప్పించి ఈరోజు అమాయకుల్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మాకున్న సమాచారం. దాన్ని కూడా ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు సెల్ఫ్ సర్టిఫికెట్లు మానుకుని నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఈ డ్రగ్స్కి నిర్మూలన కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో వేల ఎకరాల గంజాయిని పోలీసులే పట్టుకున్నారు. ఇటువంటి సందర్భంలో కూడా ఏమీ దొరకలేదు, మళ్ళీ అదే విధంగా రావడం.
పూర్తిగా ఎందుకంటే మనకి పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్స్ ఉన్నాయని ఉన్నాయని ఉద్దేశంతో తప్పుని ఒప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్న మాట మనందరికీ కూడా తెలిసిన విషయమే. దానికి ఉదాహరణే ఈరోజు మనం ఎక్కడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలో కాదు, స్వయంగా ఈరోజైతే ప్రధాన పత్రికలో బ్యానర్ ఐటెం కింద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభు గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా మేము చెరిపేశాం, మేము పూర్తిగా చేసామని చెప్పిన అదే పత్రికలో ఈరోజు మనం ఈరోజు ఈ కథనాలన్నీ కూడా చూసాం. నిన్న కాక మొన్న విశాఖపట్నంలో ఇరవై ఐదు గ్రాములు ఎప్పుడు కూడా లేనట్టు విధంగా ఇరవై ఐదు గ్రాములు కొకైన్ పట్టుకోవడం జరిగింది. గుంటూరులో కావచ్చు. అదే అంతేకాకుండా మనం నిన్న మొన్న పేపర్లో కూడా చూసాం, రాజ రాజమండ్రిలో విచ్చలవిడిగా రాజమండ్రిలో రాజమండ్రికి సంబంధించిన కళాశాలల ప్రాంగణాల దగ్గరలో ఈ డ్రగ్స్ని, అదేవిధంగా కొన్ని డ్రగ్స్కి ఉపయోగపడే కొన్ని రకాల మెడిసిన్స్ కూడా విరివిగా మందుల దుకాణాల్లోనే కూడా అమ్ముతున్నారని మనం నిన్న కొన్ని ప్రధాన పత్రికల్లోనే మనం చూడటం జరిగింది. అంతేకాదు నకిలీ మందులు కూడా నకిలీ మందులు కూడా ఈ డ్రగ్స్ రూపంలో ఉపయోగించడం, నకిలీ మందులు కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సప్లై చేస్తున్నారని మనం ఆ కూటమి పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలోనే కూడా మనం చూడటం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు దీనిపైన చర్య తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ డ్రగ్స్ మారక ద్రవ్యాల వ్యాపారస్తుల కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువతని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం.